హాయ్ అండి, welcome to Roja Designs. ఇది 10 to 12 years పిల్లలకి సరిపోతుందండి. ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది ఈ కలరు. చాలా లైనింగ్ క్లాత్ కూడా చాలా బాగుందండి, సాఫ్ట్గాన. మెయిన్ క్లాత్ కూడా క్వాలిటీ చాలా మంచిగా ఉందండి. చూడండి ఎంత షైనీగా ఉందో బార్డర్ కూడా. మీలో ఎవరికైనా కావాలంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి, లేదంటే వాట్సాప్ చేయండి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. 10 to 12 years పిల్లలకంటే లంగా ఓణీలు దొరకడం అంటే కష్టం కదండి. ఇది చూడండి, రీజనబుల్ రేట్లో వస్తున్నాయి, చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. స్కూల్లో ఫంక్షన్స్ వాటికి ఇంకా దేనికైనా సరే మనకి హాఫ్ శారీసే కదండి అడుగుతున్నారు. మీ పిల్లల కోసం మీరు బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఎవరికైనా కావాలంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. బ్లౌజ్ కూడా వర్క్ వచ్చిందండి, ఫుల్ వర్క్. ఇది స్టిచ్చింగ్ చేయించుకోవాలండి. బ్లౌజ్ మొత్తం చూడండి, చమ్కీ వర్క్ వచ్చిందనమాట. థ్రెడ్ వర్క్ అండ్ చమ్కీ వర్క్ చాలా అంటే చాలా బాగుంది. పిల్లలకి ఇది ఫుల్ లెంత్ బ్లౌజ్ అయినా కుట్టించుకోవచ్చు, హాఫ్ లెంత్ అయినా మనం కుట్టించుకోవచ్చు, మన ఇష్టం. ఓనీ కూడా ఫుల్ వర్క్ వచ్చిందండి. కట్ వర్క్ వాణి వస్తుందండి. బార్డర్ చూడండి ఎంత బాగుంటుందో. ఎవరికైనా కావాలంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. కాస్ట్ తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి వీడియోలో. వీడియోని మాత్రం షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe. Okay, thank you.